Hi students, AVR Bright Future Education. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ నేర్చుకుందాం. అది ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతాలు. కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ప్రతి ఒక్కరు కూడా తెలియవు. అంటే కొంతమందికి తెలిసి ఉంటాయి, కానీ అది గుర్తుపెట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సో కాబట్టి దాన్ని మనం అది ఎలా గుర్తుపెట్టుకోవాలి, మన మైండ్లో అది ఉండాలంటే వాటిని ఎలా చదవాలి, షార్ట్ మెథడ్లో మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే మనం ఫస్ట్ దాన్ని ఒక కోడ్ సిస్టమ్ మనం తయారు చేసుకోవాలి. చదివే ప్రతి స్టూడెంట్ కూడా ముందు ఒక కోడ్ సిస్టాన్ని తయారు చేసుకుంటే అవి మనం చాలా ఈజీగా చదవగలుగుతాం. అందుకే స్టూడెంట్స్, ఈరోజు కేంద్రపాలిత ప్రాంతాలు అంటే Union territories. Union territories అంటే కేంద్రపాలిత ప్రాంతాలు. ఆ కేంద్రపాలిత ప్రాంతాలు అనేది ఏంటి ఏంటి, what is what అనేది నేను ఒక కోడ్ని తయారు చేశాను. అది ఏంటంటే సండి పుదాల అంజ. సండి పుజాల హంజ. ఇక్కడ చండి పుదాల అంజ అనేది ఒక కోడి తయారు చేశాను. అది చ అంటే చండీగఢ్, డి అంటే ఢిల్లీ, పు అంటే పుదుచ్చేరి, అండ్ దాద్రా మరియు నగర్, అండ్ లా అంటే లక్షద్వీప్, అండ్ అమ్మ అంటే అండమాన్ మరియు నికోబార్ దీవులు. ఏంటండి జ అంటే జమ్మూ మరియు కాశ్మీర్. ఇవి కేంద్రపాలిత ప్రాంతాలు అంటారు వీటిని. వీటిని కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయండి? 1, 2, 3, 4, 5, 6, 7. అంటే దీంతో కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్తో 8 అనమాట. సో కాబట్టి ఇది సండి పుదాల అంజ అనే కోడ్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది మీకు తెలియక కాదు, ఇవన్నీ మీకు కంఠస్థం చేయొచ్చు, కానీ ఒక్కొక్క సందర్భంలో మీరు మర్చిపోవచ్చు. అది మర్చిపోకుండా మనం ఉండాలంటే మనం ఒక కోడ్ సిస్టాన్ని తయారు చేసుకోవాలి. అలా ఎవరైతే తయారు చేసుకున్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉంటారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిదీ కూడా కోడ్ సిస్టాన్ని తయారు చేసుకోండి. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. So thank you all. ఇప్పటికే మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే AVR Bright Future Education అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ చేయండి. నా వీడియోని కూడా కొంతమందికి షేర్ చేస్తే ఇంకా కొంతమందికి వెళ్తుంది, అది what is what ఏంటని తెలుస్తుంది. So thank you all.